ఇప్పుడు ఈ సారీస్, ఈ సారీకి నేను దీన్ని ఇలా మ్యాచ్ చేశాను. మీకు ఎలా అనిపించింది? చాలా బాగున్నాయండి సారీస్. సెవెన్ నైన్టీ నైన్ అండి. గ్రీన్ కలర్, ఇదిగోండి ఇది red colour, red double colour కలిపి ఈ పింక్ చాలా బాగుంది కలర్. తర్వాత వీడియోలో అప్లోడ్ చేస్తాను. జస్ట్ మీకు ఏంటంటే ఇదిగోండి ఇవన్నీ కూడా బ్లౌజ్ కలెక్షన్, ఇంకా చాలా ఉన్నాయి. నేను వెయిట్ కూడా చెప్పాను మీకు. మామూలు సాఫ్ట్ సారీ అయితే ఎలా పడితే అలా వచ్చేది కదా, ఇది కొంచెం కుర్చీలు పెట్టడానికి ఇబ్బంది అయింది. హాయ్ హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈ రోజు వీడియోలో నేను నేను వేర్ చేసిన సారీ ఉంది కదా, సేమ్ అదే సారీలో డిజైన్స్ అయితే మీకు చూపించబోతున్నానండి. ఇప్పుడు ఆ సారీస్ ఎలా ఉన్నాయో, అలాగే బ్లౌజులు కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయి. ఫుల్ వర్గం వరకు ఏ పక్కకే కూడా రాదనమాట. మాకు ఇంకా ఈ మగ్గం వర్క్ అన్నది ఇంకా ఎక్కడైనా పట్టుకుని లాగితే అవే ఊడిపోతూ ఉంటాయి, కానీ చాలా స్ట్రాంగ్ గా బ్లౌజ్ మీద నాకు ఫుల్ క్లారిటీ వచ్చింది. అందుకే నాకైతే చాలా, నా పర్సనల్ గా అయితే నాకు చాలా బాగా నచ్చినాయి బ్లౌజులు. అందుకని చెప్పేసి ఎక్కువగా బల్క్ లో అయితే తీసుకొచ్చాను. కావాల్సిన వాళ్ళు ఎవరికైనా సరే ఇప్పుడు నేను సారీస్ చూపించబోతాను కదా, శారీకి బ్లౌజ్ మీరే మ్యాచ్ చేసి పంపించేయండి అన్నా ఓకే, లేదు నేను ఇలా జస్ట్ ఇలా చూపిస్తాను వీడియోలో ఎప్పుడో నేను ఆ బ్లౌజులు కూడా చూపించబోతానండి. ఇప్పుడంటే తీయడం అయితే ఇబ్బంది అవుతుంది. సేమ్ బ్లౌజ్ మీకు ఇప్పుడు ఎలా వచ్చిందో డిజైన్ నాకైతే మాత్రం చాలా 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 బాగా నచ్చింది. ఇప్పుడు ఈ సారీస్, ఇప్పుడు మీకు చూపించబోయే సారీస్ అయితే ఇవేనండి ఇవన్నీ. కాకపోతే ఇందులోనే వేరే డిజైన్స్ కూడా వచ్చినాయి, అవి అయితే ఇప్పుడు నేను చూపించట్లేదు, ఇంకా ఉన్నాయి చూపిస్తాను చూడండి.
పళ్ళు,
ఇదిగోనండి ఇదో సెట్. అయితే ఇవైతే నేను ఏం మీకు చూపించట్లేదు, పక్కన పెట్టి ఇవి మాత్రం చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ సారీ సేమ్ డిజైన్ లో డార్క్ గ్రీన్ నేనైతే నేను కట్టుకున్నాను కదా, అదే డిజైన్ లో చూడండి ఈ సారీ మెజంతా పింక్, చాలా బాగున్నాయండి సారీస్.
బ్లౌజ్.
సెవెన్ నైన్టీ నైన్ అండి దీని కాస్ట్ వచ్చి seven ninety nine. Blouse sari order పెట్టుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. వెయిట్ ఎక్కువ వెయిట్ లేదండి, అలాగని మరీ తక్కువగాని లేదు, మీడియం వెయిట్ ఉంది. ఈ మాత్రం వెయిట్ మరి శారీకి ఉంటుంది, బరువు అని కొంతమంది అంటారు కదా, అందుకని చెప్పేసి నేను చెప్తున్నాను. గోల్డెన్ ఎల్లో, దీనికి ఇలా రెడ్ కలర్ బార్డర్ పెట్టాడు. ఈ సారీ కూడా చాలా బాగుందండి, సెవెన్ నైన్టీ నైన్ అండి. పర్పుల్ కలర్ అండి, ఇది పర్పుల్ కలర్ సారీ. నేను వెయిట్ కూడా చెప్పాను మీకు. కట్టుకునేటప్పుడు అయితే నేను కొంచెం ఇబ్బంది అయితే పడ్డాను, అంటే ఇది సాఫ్టీ సారీ అయితే ఎలా పడితే అలా వచ్చేది కదా, ఇది కొంచెం కుర్చీలు పెట్టడానికి ఇబ్బంది అయింది. తర్వాత తీసుకున్న తర్వాత బాధపడకండి, ముందుగానే చెప్పేస్తున్నాను. ట్రస్టెడ్ అండి ఇది, జెన్యున్ గా ఇస్తున్నాను. ఎందుకంటే జెన్యున్ గా అన్ని కూడా ఉన్నది ఉన్నట్టుగా చెప్పేసి నేను కొన్ని కొన్ని విషయాల్లో బాధపడ్డాను కాబట్టి అది వేరే వాళ్ళు పడకూడదని నేను క్లారిటీగా చెప్తున్నాను. మీకు నచ్చితే కనుక స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ అనేది ఉన్నదండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి నిజంగా తీసుకోవాలని అనుకున్న వాళ్ళు మాత్రమే సారీ స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకు సెండ్ చేసేయండి. ఎక్కడికైనా సరే కొరియర్ అయితే నేను చేస్తాను. ఇదిగోండి ఇది red colour, red colour sari.
ఇది వేరే డిజైన్ అండి. దాని మీద ఇది కొంచెం లైట్ గా వెయిట్ ఉంది. ఇలా సిల్వర్ గోల్డ్ ఏం కలిపి వచ్చిందండి. ఇది green colour, orange, red orange, కొంచెం రెడ్ షైనింగ్ అలాగే ఆరెంజ్ రెండు మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా కనిపిస్తుంది. Purple, purple colour. ఇది పింక్ షేడ్ అండి. కాకపోతే కల్నేత ఎలా వస్తుందో డబుల్ కలర్ కలిపి ఈ పింక్ చాలా బాగుంది. కలర్ చూస్తాం. మెజంతా పింక్ కి పింక్ కి దగ్గర కాంబినేషన్ లో ఉందండి కల్నేత షేడ్. కాస్ట్ వచ్చి సెవెన్ నైన్టీ నైన్ అండి. దీంతో పాటే బ్లౌజ్ కూడా తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే అనుకున్నాను. మా బొటిక్ లో ఏముంటాయని కొంతమందికి డౌట్ ఉండొచ్చు. లెగ్గిన్స్ ఉన్నాయండి, అవి కూడా ఆఫర్లో పెట్టాలనుకుంటున్నాను. ఈ సారీస్ తోనే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేది దసరా కదా, దానివల్ల ఈ దసరా ఆఫర్లో లెగ్గిన్స్ కూడా పెట్టాలని చూస్తున్నాను. అది లేట్ అవుతుంది కానీ అవి కూడా నేను అప్లోడ్ చేస్తాను. అయితే ఇప్పుడు ఈ సారీస్ చూసారు కదా, సెవెన్ నైన్టీ నైన్ అయితే కాస్ట్ పడుతుందండి. నీతా అంబానీ గారి సారీస్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఎవరికైనా సరే ఇది నేను తర్వాత వీడియోలో అప్లోడ్ చేస్తాను. జస్ట్ మీకు ఏంటంటే ఈ సారీస్ కూడా మన దగ్గర ఉన్నాయి అని చెప్పడం కోసం అయితే నేను ఇవి చూపిస్తున్నాను అనమాట. బ్లౌజ్ అయితే ఇలా బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. సారీ అయితే మీరు ఇంకా బంగారం కూడా వేసుకోకర్లేదు, అంత అందంగా ఉంది సారీ. నాకు దగ్గరికి వచ్చాక నాకు చూస్తే ఇంత బాగుందో సారీ అనిపించింది. చాలా బాగుంది చూడండి. అందులో ఇది గోల్డ్ ఒకటే కదండి, ఇంకా కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు నేను పెట్టిన వీడియో అది కాదు కాబట్టి వీటికి సంబంధించి కాబట్టి నేను ఇవే చూపించాను.
బ్లౌజ్ వర్క్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. చూసారు కదా, బ్యాక్ సైడ్ అయితే చాలా ఎక్కువ ఇచ్చాడు. అలాగే ఈ బొటిక్లో ఏమేమి ఉంటాయో నేను సగంలో ఆపేసానండి, అది పూర్తి చేసేస్తాను. బొటిక్లో అయితే లెగ్గిన్స్ ఉన్నాయండి, టాప్స్ ఉన్నాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి. లెహెంగా డిజైన్ చేసుకోవడానికి, లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకోవడానికి చాలా ఫ్యాబ్రిక్ ఉంది. అవన్నీ త్వరలో పెడతానండి. ఎవరికైనా కావాలనుకుంటే ఎక్కువ ఛానల్ని విజిట్ చేయండి.
ఇగోండి, ఇవన్నీ కూడా బ్లౌజ్ కలెక్షన్ మీకు. ఇవన్నీ కూడా బ్లౌజ్ కలెక్షన్ అండి. ఇదిగోండి, ఇంకా చాలా చాలా ఉన్నాయండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా బ్లౌజ్ కలెక్షన్, ఇంకా చాలా ఉన్నాయి. కాకపోతే ఇవన్నీ ఒక వీడియోలో అయితే అవ్వదు, వీడియో లాంగ్ అయిపోతుంది కాబట్టి నేను నెక్స్ట్ టైం చూపిస్తాను.
నేను డార్క్ గ్రీన్ బ్లౌజ్ అయితే వేర్ చేశాను కదండి, అదే సేమ్ డిజైన్లోంచి పింక్ కలర్ బ్లౌజ్ అయితే మీకు ఒక శారీ మీదకి మ్యాచ్ చేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి.
సపోజ్ మీకు ఇలా ఎవరికైనా మ్యాచ్ చేసి పంపించామంటే కనుక నేను మ్యాచింగ్ చేసి బ్లౌజుల్ని కూడా పంపిస్తానండి.
ఇటు సైడ్ని అటు సైడ్ని వీడియోస్ ఎందుకు ఎక్కువ వేసానంటే మీకు బోర్ కొట్టకుండా ఉండడం కోసం, ఆ వర్క్ మీకు చూపించడం కోసం ఎక్కువగా వేసానండి.
ఇంకా చూడండి, ఇప్పుడు మీకు జస్ట్ ఏంటంటే చిన్న శాంపిల్ చూపిస్తున్నాను మీకు. డిజైన్ లో అవైలబుల్ గా ఉంటే అది పంపిస్తాను. బ్యాక్ సైడ్ చూడండి కట్ వర్క్ ఎంత బాగా వచ్చిందో.
మీకు మధ్య మధ్యలో స్టోన్స్ కూడా ఒక మనకి మగ్గం వర్క్ ఫినిషింగ్ ఎలాగైతే ఉంటుందో సేమ్ అదేలా మనకి ఇలా ఇచ్చేయడం. ఎవరైనా నీట్గా స్టిచ్ చేసే వాళ్ళు ఉంటే కనుక ఆ స్కాలా బార్డర్ ఉంది కదా, ఈ స్కాలా బార్డర్ అనేది నీట్గా స్టిచ్ చేయించుకుంటే బ్లౌజ్ అనేది చాలా బాగుంటుందండి, వేసుకోవడానికి లుక్ బాగుంటుంది. నా బ్లౌజ్ మీరు చూసారు కాబట్టి అది మీకే తెలియాలి బాగుందా లేదా అన్నది. నేను ఇప్పుడు ఈ శారీకి నేను దీన్ని ఇలా మ్యాచ్ చేశాను, మీకు ఎలా అనిపించింది? ఇదిగోండి ఇలాగా. అలాగా ప్రతి సారీకి డిజైన్ ఎందులో ఉంటే కానీ హెవీ వర్క్లోనే తీస్తానండి. ఎవరికైనా కావాలంటే మాత్రమే చెప్పండి. లేదు మాకు సింగిల్ శారీ కావాలనుకున్నా అలాగే కొరియర్ అలాగే కూడా పంపిస్తాను. లేదు బ్లౌజ్ కావాలంటే బ్లౌజ్ కూడా పంపిస్తాను. బ్లౌజ్ కాస్ట్ వచ్చి నేను బ్రైడల్ ఈ బ్లౌజ్ ఇది బ్రైడల్కి సంబంధించిన బ్లౌజెస్ అండి. నేనైతే రీజనబుల్గా పెట్టాను అని నేను అనుకుంటున్నానండి. మీరు ఎక్కడైనా ఇంకా తక్కువ కాస్ట్ కానీ చూసినట్లయితే ఆ ఛానల్ నేమ్ నాకు చెప్పండి, నేను కూడా చూస్తాను. ఇదిగోండి నేనైతే అదే సెవెన్ నైంటీ నైన్ అండి ఫ్రీ షిప్పింగ్లో. అన్నీ చూసారు కదండి. మీకు నచ్చితే కనుక చిన్న కామెంట్ చేయండి బాగున్నాయని చెప్పేసి. అలాగే నేను చెప్ నేను పెట్టిన కాస్ట్ కూడా ఎలా ఉందో, ఎక్కువగా అనిపించిందా లేదంటే రీజనబుల్గా ఉందా లేనట్టే అనిపించిందా, మీకు ఎలా అనిపించిందో నాకు చిన్న కామెంట్ చేయండి. నేను ముందుగానే చెప్పేశానండి, సారీస్ అయితే కొంచెం వెయిట్ ఉన్నాయండి. ఇది సెమీ పట్టు. ఇదే ఇదే సారీస్ని మనకి థౌజండ్ ఫిఫ్టీకి బయట సేల్ చేయడం నేను త్రీ ఛానల్స్లో చూశాను, చూసిన త్రీ ఛానల్స్లో చూశాను. కాబట్టి వాళ్ళ పేర్లు మనం మెన్షన్ చేయడం పద్ధతి కాదు కాబట్టి నా కాస్ట్ నేను పెట్టుకున్నాను. కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, ఇక్కడ తింటాను. అందరికీ thank you అండి. Thank you for watching my video. Bye.